ఈరోజు లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమంలో ఒక అద్భుతమైనటువంటి విషయంతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు లక్ష్మీ అనుగ్రహంలో శత్రువు మిత్రుడిగా మారిపోవటానికి, అసలు శత్రువులే లేకుండా ఉండడానికి, మీ ఎనిమి మీ ఫ్రెండ్గా మారిపోవటానికి ఒక అద్భుతమైనటువంటి సాధన మీ ముందు ఉంచుతున్నాను. ఏమంటే, ఒక మామిడి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపం పెట్టండి. చాలా సులభ తంత్రము. ఏదైనా మామిడి చెట్టు అవ్వచ్చు, దారిలో అవ్వచ్చు, తోటలో అవ్వచ్చు, ఎక్కడైనా ఆవ నూనె తీసుకుని వెళ్ళి ఆ దీపాన్ని, సమయం లేదండి దీనికి, ఎనీ టైం, ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది, పదకొండు, పన్నెండు, ఎనీ టైం, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎనీ టైం ఆవ నూనె దీపం పెట్టి ఆ చెట్టుకి చెప్పాలి మీరు. దానికి ప్రాణం ఉంటుంది, మీరు గమనించాలి. ఖచ్చితంగా మీ మైండ్ సెట్ మార్చేసుకోండి. చెట్టు అది ప్రాణం ఉండదు, దానికి కదలికలు ఉండవు, ఏమీ అనుకోవద్దండి, అన్నీ ఉంటాయి దానికి. దాని దగ్గరికి వెళ్ళి నేను ఈ ఈ కారణం వల్ల దీపం పెడుతున్నానని చెప్పండి. మీకు ఆయుర్వేదంలో లేదా సనాతన ధర్మంలో ఉండేటువంటి గొప్పదనము ఏంటంటే, ప్రతి ప్రాణిలోనూ దైవాన్ని చూస్తుంది. రాయి, రప్ప, చెట్టు, పుట్ట, గుట్ట, నది, గాలిలో అన్నిటిలోనూ దైవం నిండి ఉందని సనాతన ధర్మం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. అందువల్ల మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ మామిడి చెట్టు దగ్గర చక్కగా మీరు ఆవ నూనె దీపం పెట్టాలి. అలా పెట్టి చాలా స్పష్టంగా దానికి అర్పణ చెప్పండి. వేళ నాకు శత్రువులు మిత్రులుగా మారడానికి, నెగిటివ్ అంతా వెళ్ళిపోవటానికి నేను ఈ దీపం పెడుతున్నానని దానికి చెప్పేసి రండి. చాలా శీఘ్రగతిన వాయు తరంగముల ద్వారా అది వీచేటటువంటి గాలి కొన్ని యోజనముల దూరం ఉంటుంది. ఎంత దూరంలో ఉన్న శత్రువైనా మీకు మిత్రుడిగా మారిపోతాడు. సాయంకాలానికో, రేపటికో, ఎల్లుండికో తన నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మీ వైపు అందేస్తాయి. మీ నుంచి వెళ్ళేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ అతనికి చేరతాయి. చేరి చాలా సత్ఫలితాల దిశగా మీ ప్రయాణం ఉంటుంది. సాధన చేయండి. రేపటి శుభయోగం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. అంతవరకు శుభం.